నెల్లూరు జిల్లా కావలి తెలుగుదేశం పార్టీలో నాయకుల మధ్య విభేదాలు రాజకీయాయి. ఇటీవల కాలంలో స్థానిక తెలుగుదేశం నాయకులు కొందరు ఎమ్మెల్యే తీరుపై బహిరంగంగానే మాట్లాడడంతో అధిష్టానానికి ఫిర్యాదులు చేయడంతో నేతల మధ్య ఉన్న అంతర్గత విభేదాలు బహిర్గతమయ్యాయి. ఈ నేపథ్యంలో కావలి పట్టణంలో పర్యటించిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తనను వ్యతిరేకిస్తున్న నాయకులపై నిప్పులు చెరిగారు. కావలిపట్టణం 26వ వార్డులో పర్యటించిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కార్యకర్తలు నేతల సమక్షంలో ఆవేశంగా మాట్లాడారు. ఇక్కడుండేది కావ్య, ఎకసిక్కలొద్దు, హైడ్రా మొదలు పెడుతున్నా అని హెచ్చరించారు. గత ఎన్నికల్లో అందరూ నాయకులను చెప్పుకుంటున్న వార్డులో వైసీపీ ఆధిక్యం కట్టబెట్టారని చెప్పారు. కావలిలో ఉండేది ఒకటే టీడీపీ, అది చంద్రబాబు టీడీపీ అన్నారు. నాయకులమని చెప్పుకుంటూ ద్రోహం చేసేవారికి చుక్కలు చూపిస్తామని హెచ్చరించారు. ఈ ఘటనతో ఎమ్మెల్యే వ్యతిరేకులకు బహిరంగానే హెచ్చరికలు జారీ చేసినట్లయింది.
ఈ రోజున ఒక మంచి కార్యక్రమానికి నాంది పలికితే నాంది పలికిన తడువుగానే దేవుడు ఆశీస్సులు కూడా మనకు ఉన్నాయన్నట్టుగా, ముఖ్యంగా 26 వార్డు, ఎందుకంటే 26 వార్డును ఎన్నుకోవడానికి ప్రధానమైనటువంటి కారణం, కావలిలో 99 వార్డులుంటే ఒక్క ఈ వార్డులో వైసీపీకి 78 ఓట్లు మెజార్టీ వచ్చింది. చప్పట్లు కొట్టకూడదు, ఏడవాలి మనం. ఎందుకంటే ఇక్కడ అందరూ కూడా నాయకులే. వీళ్ళ స్థాయిలో వార్డులకు పనికిరావు, కానీ ఎక్కడెక్కడో తిరిగి ఏదోదో చించాలనుకుంటున్నారు. తమ్ముళ్ళు, అన్నలు తెలియజేస్తున్నా, ఏడుండేది కావ్య, చూసుకుందాం. హైడ్రా స్టార్ట్ అయింది, కృష్ణారెడ్డి హైడ్రా స్టార్ట్ అయింది. మీకు ఎగసికాలు, మీ ఎగసికాలు చూస్తూ వరకు అందుకని వర్షం కూడా స్టార్ట్ అయింది. ఎప్పుడు దేవుడు ఆశీస్సులు కావ్యకున్నాయి. కల్మషం లేని కావ్య కృష్ణారెడ్డి, కల్మషం లేని కావ్య కృష్ణారెడ్డి ఎప్పుడు కూడా కష్టాన్ని నమ్ముకున్నాడు. కార్యకర్తలకు నిరంతరం అండగా ఉండేవాడు, నిరంతరం కార్యకర్తలకి సేవ చేసేటువంటి నాయకుడు కావ్య కృష్ణారెడ్డి ఉన్నాడు. కానీ ఎగసికాలు పనికిరావు, ఈ వర్గాలు పనికిరావు, కులాలు లేదు, మతాలు లేదు, వర్గాలు లేదు. కావలిలో ఉండేది ఒకే ఒక తెలుగుదేశం, అది చంద్రబాబు తెలుగుదేశమే. ఈ కథలు ఇక్కడ జరగవు. ఈ కావలి గడ్డ తెలుగుదేశం అడ్డ. ఈ అడ్డాలో ఎగసికాలు పడితే అడ్డంగా నరకటానికి కూడా కావ్య కృష్ణారెడ్డి సిద్ధంగా ఉంటాడని కూడా తెలియజేస్తున్నా. అందుకే రాబోయే ఎన్నికల్లో నాంది పలుకుతున్నా 26 వార్డు నుంచే వద్దినేని వెంకటేశ్వరుని, గంగినేని వెంకటేశ్వరుని ఇన్ఛార్జిగా పెడుతున్నా. ఇక్కడ ఉండేది ఒకే ఒక నాయకత్వం, అది గంగినేని.
వెంకటేశ్వర నాయకత్వంలో ఇక్కడ నడవబోతుంది. ఇక్కడ ఎవరైనా రావాలంటే గంగినేని వెంకటేశ్వర నాయకత్వంలోనే నా దగ్గరకు రావాలి. అది జరిగి జరుగుతుంది. ఒకే నాయకత్వం కింద పనిచేస్తున్నాం. తెలుగుదేశం కార్యకర్తల అండదండలతో, బీజేపీ జనసేన కార్యకర్తలతో ఇక్కడ నడుస్తుంది తప్ప ఇంటి ఇంటికి నాయకత్వం వహిస్తే కుదిరే ప్రసక్తే లేదని కూడా పార్టీకి అండగా ఉండాల్సిందే, పార్టీకి లాయల్గా ఉండాల్సి. ఎన్నో పోటీదారులు తెలుగుదేశానికి ఎన్ని పోటీలు వచ్చిన దొంగలు ఈ రోజు తెలుగుదేశం అంటున్నారే, ఇది ఎంతవరకు సమంజసం అని కూడా అడుగుతున్నా. పదవులు పొందడం కాదు, పదవులు పొందడం కాదు, అన్నాపురం పుట్టితే నీతి నిజాయితీ ఉంటే ఈ వార్డు ఎందుకు ఓడిపోయారో ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి ఈ నాయకుల్ని. ఇప్పటిదాకా కావ్యకృష్ణ ఒక యాంగిలే చూశారు, రాబోయే యాంగిల్ ఇంకొక రకంగా చూస్తారని కూడా. ఖబర్దార్, ఖబర్దార్ ద్రోహులారా, ఖబర్దార్ ద్రోహులారా, కావ్య కృష్ణారెడ్డి సహనం అంటే మీ అబ్బ తరం కూడా కాదని కూడా హెచ్చరిస్తున్నా. Thank you very much.